నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మనకు టమోటా తోట అయితే యాభై రోజులు అవుతుంది. యాభై రోజుల టమోటా తోటలో మనమైతే బాహుబలి అనే ప్రోడక్ట్ అయితే వదులుతున్నాము. టమోటా కింగ్ అనేది ఇది ఎందుకు యూజ్ అవుతుంది కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ రోజు మనమైతే వదులుతాము. ఒక ఐదు రోజులు అయితే అప్డేట్ ఇస్తాను వరుసకి. ఎలా ఎలా అవుతుంది, ఏమి దీని ప్రోడక్ట్ వల్ల రిజల్ట్ ఏమి బాగుందా బాగలేదా, చెట్టు ఎలా ఉన్నాయి ఏమనేది కూడా మీకు అయితే తెలుస్తుంది. ఇంకైతే దీంట్లో అయితే చూసుకోవచ్చు. దీంట్లో మెయిన్గా ఏమేమి కాంపోజిషన్ కాంపోజిషన్ అనేది ఉంటుంది అయితే ఆ ఫార్ములా సెవెన్ ఫార్ములా అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. Formula six, formula seven, formula four అనేటివి అయితే ఉంటాయి. ఫార్ములా సెవెన్ దీంట్లో మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కలిపి ఉంటాయి, బోరాన్తో కూడా కలిపి. మీకు తెలుసు మ్యాక్స్ ఐదు కేలు బోకిట్ అలాంటివి తీసుకొని వస్తూ ఉంటారు. అదిను మళ్ళీ ఇంకా బోరాను అన్నీ కలిపి మిక్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే రైతులకు చాలా మందికి తెలియకపోవడానికి కారణం ఈ micro nutrients correct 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 టైంలో వదల వదలరు. అందుకని మనమైతే ఇదైతే ఈ బాహుబలి టమోటా కింగ్ అయితే తెచ్చాము. ఎందుకంటే మనకు మొక్కకి ఇది పది రోజుల తర్వాత నుంచి ఎప్పుడైనా వదులుకోవచ్చు. పది రోజుల నుంచి తోటగా నూరు నూరు నూట ఇరవై రోజుల వరకు అయితే వదులుకోవచ్చు టమోటాలో. పది రోజులకి ఎందుకు చెప్తున్నామంటే పది రోజులకే వదిలినామనుకో ఒక ఫార్ములా సెవెన్ గ్రోత్ ఈల్డ్ మొత్తం మూడు కలిపి ఉంటాయి కాబట్టి నువ్వు వదిలిన పది రోజుల నుంచి మైక్రో న్యూట్రియన్స్ అందుతాయి. మీరు ఎక్కువ చూసుకోండి, పూత అనేది కట్ అయిపోతూ ఉంటుంది. వర్షాలు పడినా ఎలా అయినా కూడా ప్రతి పది రోజులకు ఒకసారి వదులుకుంటూ ఉంటే ఒక రెండు లీటర్లు కానీ మూడు లీటర్లు కానీ మీరు సరిపోతుంది. అలా కాకుండా మీరు వదలరు, ఐదు కేజీలు ఒకటి తెస్తారు, అవి వదలరు, కరెక్ట్ టైంకి వదలరు. మనం రికమెండ్ చేసేది ఏమంటే ఫస్ట్ పది పది రోజుల నుంచి రికమెండ్ అయితే చేస్తాము. ఎందుకంటే తర్వాత పూత అనేది రాలకూడదు మనకి. ఒకసారి తోట పెట్టినాక పూత రాలుతానంటే మ్యాక్స్ ఎక్కువ పూత రాలేది బోరాను మైక్రో న్యూట్రియన్స్ లోపం వల్లే. ఎందుకంటే ఎన్పీకేలు మూటలు మూటలు వదులుతారు, ఇలాంటివన్నీ వదులుతారు. కానీ ఈ ఫార్ములా సిక్స్, ఫార్ములా ఫోర్ ఇలాంటివి, ఈ ఫార్ములా సెవెన్ ఇలాంటివి ఏంటివి వదలరు. అందుకని మనం ఫార్ములా సెవెన్ అలాగే గ్రోత్కి, ఈల్డ్కి, పంట దిగుబడికి మూడింటికి కలిపి అయితే ఓ ప్రోడక్ట్ అనేది అయితే తెచ్చాము. అదే బాహుబలి టమోటా కింగ్. ఇది ఇది ఎందుకు యూజ్ అవుతుందని ఈ బెనిఫిట్స్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. మొక్కలు అనేటివి బాగా పెరుగుతాయి. మనకు ముందు ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ ఎలా ఉండింది అలా ఎనర్జీ గ్రోత్కి, చిగుర్లకి అవి కూడా అయితే వస్తాయి. దీంట్లో మీకు ఆకులు కూడా ఎక్కువ గ్రీనిష్ కలర్ వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే దీంట్లో ఉండే గ్రోత్ మీడియం వల్ల. ఇంకా మీ ఆటోమేటిక్గా గ్రోత్, ఈ మైక్రో న్యూట్రియన్స్ ఇలాంటివన్నీ ఒకే దాంట్లో ఉండడం వల్ల పూత అనేది హండ్రెడ్ పర్సెంట్గా రాలడం తగ్గిపోతుంది. అక్కడ కూడా అక్కడ కూడా మామూలే. ఎందుకంటే దానికి ఓ చెట్టుకి అయితే పోషకాలు సరిగ్గా అందకపోవచ్చు. డ్రిప్ డ్రిప్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ డ్రిప్ సిస్టంలో తన పైపు నీళ్ళు కార కారకపోవచ్చు, అలాంటివన్నీ లోపాలు ఉంటాయి. అక్కడక్కడైతే మామూలుగానే డ్రాప్ అవుతుంది ఊరికైనా అంతే, దాన్ని మనం ఏం చేయలేము. ఇంకా ఇంకా కాయ కలర్ కానీ అలా అన్ని దానికైతే సైజు ఎక్కువ కలర్ కానీ పనిచేస్తుంది. ఇంకా నీకు పూత ఎక్కువ వచ్చిందనుకో అలా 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 ఆల్మోస్ట్గా దిగుబడి కూడా ఎక్కువ అనేది వచ్చేస్తుంది.
ఇది మన డ్రిప్ ద్వారా వదిలితే మీకు అన్ని పర్ఫెక్ట్. ఇంకా డ్రిప్ కాకుండా మీరు స్ప్రేయింగ్ చేస్తామనుకున్న కూడా ఓ లీటర్ అయితే కలుపుకొని స్ప్రే అనేది చేసుకోవచ్చు. డ్రిప్కి స్ప్రేయింగ్కి అంతే, ఇంక రెండు విధాలే ఉన్నాయి. ఇంకో విధము అంతే. ఈ రెండు కలిపి అయితే నేనైతే ఈరోజు వదులుతాను, చూద్దాం ఎలా ఉంటుంది ఏమనేది కూడా రిజల్ట్ అనేది తెలుస్తుంది. మనకు పూత రాలుతుందా లేదనేది కూడా చూపిస్తాను మీకు. తోట అనేది ఏ విధంగా వస్తుంది ఏమనేది కూడా నెక్స్ట్ మూడు నాలుగు రోజులు వీడియో అయితే అప్డేట్ ఇస్తాను మీకు. ఈ బాహుబలి టమాటా కింగ్ అనే ప్రోడక్ట్ ఎలా ఉంటుంది ఏమనే సమాచారం కూడా. ఇది ఇప్పటివరకు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు అనేది అప్డేట్ ఇస్తాను. ఓకే, ఇది మన ఇంతకుముందు అయితే మనం స్ప్రే చేసాము స్పోరియము, అది కూడా అది కూడా మనకేదో బాగానే పనిచేసింది ఆకుమాడు వ్యాధికి దానికి. ఇది వదులుదాం, దీని గురించి కూడా అయితే డిస్కషన్ చేద్దాము మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత కూడా బాహుబలి టమాటా కింగ్ది. Okay, thank you.